పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగిన దంతయు అమ్మి ఆ పొలమును కొనును. పరలోక రాజ్యము మరి ఒక పొలములో దాచబడిన ధనముతో పోల్చబడింది అని క్రీస్తు ప్రభువారు ఉపమాన రీతిగా చెప్పారు. మరి ఆ వాక్యమును ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, ప్రస్తుతం ఉన్న రియల్ ఎస్టేట్ బిజినెస్ మనం గమనించినట్లయితే, ఫలానా స్థలములో ఒకవేళ భూమి కొని అక్కడ పెట్టుబడి పెట్టినట్లయితే అది ఫలానా సమయంలో, అనగా ఒక సంవత్సరంలో, రెండు సంవత్సరాల్లో అది రెట్టింపు అవుతుంది, లేదంటే దాని విలువ నాలుగింతలు అవుతుంది అని కనుగొనివాడు ఉంటాడు. అంటే అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడున్న మరి డెవలప్మెంట్ని బట్టి, ఏదన్నా కొత్త మరి ఇండస్ట్రీస్ వచ్చాయా, లేదంటే కొత్త బిజినెసెస్ అక్కడ వచ్చాయా, అది గ్రహించి అటువంటి జ్ఞానము కలిగిన వాడై మరి ఇక్కడ పెట్టుబడి పెడితే అది రెట్టింపు అవుతుంది, లేదంటే నాలుగంతలు అవుతుంది అనే ఆలోచన కలిగి మరి అందులో పెట్టుబడి పెట్టడం మొదలు పెడతాడు. మరి పరలోక రాజ్యము కూడా అటువంటిదే. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ఆ దాచబడిన ధనమును, పొలములో దాచబడిన ధనము కనుగొనువాడు అని అంటే దాని అర్థం ఏమిటి అంటే, అది అందరూ కనుగొనలేరు, కొందరే కనుగొంటారు. అంటే అటువంటి నేత్రములు కలిగి ఉండాలి అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి ఆత్మీయ నేత్రములు కలిగి ఉండాలి. అంటే పరలోక రాజ్యము కనుగొనాలి అని అంటే దేవుడు అనుగ్రహించు ఆత్మీయ నేత్రములు అవసరము. అందుకనే ఆయన ఏమంటాడు, ఒక అన్యాయస్తుడైన తండ్రి మరి అడిగితే, చేపను అడిగితే పామిస్తాడా? ఇవ్వడు కదా. మరి తండ్రి కూడా, మరి పరమ తండ్రి న్యాయస్థుడైన వాడు అడిగినప్పుడు తప్పకుండా ఆయన ఆత్మను అనుగ్రహిస్తాడు. అంటే అటువంటి ఆత్మీయ నేత్రములను అనుగ్రహిస్తాడు. అప్పుడు ఆ పరలోక రాజ్యమును నువ్వు చూడగలుగుతావు. నువ్వు ఆ పరలోక రాజ్యమును ఎప్పుడైతే చూడగలుగుతావో నీకు కలిగినది యావత్తు కూడా అందులో పెడతావు. అంటే కనుగొనడానికి ఆత్మ అవసరము, అంటే ఆత్మీయ నేత్రములు అవసరము. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే, తనకు కలిగినదంతా కూడా అమ్మి అందులో పెట్టుబడిగా పెడతాడు, అంటే ఇన్వెస్ట్ చేస్తాడు. ఎందుకంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చాలా హై. ఇందాక మనం అనుకున్నాం కదా, రియల్ ఎస్టేట్ బిజినెస్లో return on investment four times ఉంటే, టూ ఇయర్స్లో ఫోర్ టైమ్స్ అవుతుంది అనే ఆ యొక్క విశ్వాసము లేదంటే ఆ యొక్క నమ్మకము ఉన్నట్లయితే, ఆ దృష్టికోణంతో చూసినట్లయితే తనకు కలిగిన ఆస్తి అంతా, ఒకవేళ డబ్బు కావాలి కదా, భూమి కొనాలి అని అంటే మిగతా వస్తువులు లేదంటే బంగారం అవి ఇవి అమ్మేసి అందులో పెట్టుబడి పెడతాడు. అలాగే పరలోక రాజ్యము కనుగొన్న తర్వాత ఆత్మ అనే నేత్రముల ద్వారా, ఆత్మీయ నేత్రముల ద్వారా కనుగొన్న తర్వాత నీకు కలిగినది యావత్తు పెట్టుబడి పెడతాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాస నేత్రములు అనగా దేవుణ్ణి దేవుడు అనుగ్రహించు ఆత్మను పొందుకోవాలి అన్నప్పుడు, అంటే పరలోక రాజ్యము పొందుకోవాలి అన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు కలిగినది అనంటే ఈ శరీర స్వభావము, పాపపు స్వభావం బలిపీఠం మీద పెట్టినప్పుడు, అంటే దాని అర్థం ఏమిటి? నీవు దేవుని బలిపీఠం పైన నీ శరీర స్వభావము, పాపపు స్వభావం పెట్టినప్పుడు, అంటే అది పెట్టుబడి కింద నువ్వు పెట్టి పెట్టినప్పుడు నీవు దేవుని దగ్గర నుంచి ఆత్మను పొందుకుంటావు. అంటే ఆ విశ్వాస నేత్రములను పొందుకుంటావు. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, నీవు ఆ దాచబడిన ధనమును నువ్వు ఎప్పుడైతే కనుగొంటావో, అంటే ఆ నీతి, దేవుని నీతి పైనున్నది నువ్వు ఎప్పుడైతే కనుగొంటావో, అప్పుడు నీకు క కలిగినది యావత్తు అంటే ఈ శరీర సంబంధమైన విషయాలన్నిటినీ ఎక్కడ పెడతావు అంటే బలిపీఠం పైన పెడతావు. అంటే ప్రార్థన అనే బలిపీఠం పైన పెట్టినప్పుడు, నీ శరీరము సజీవ యాగముగా ఆ బలిపీఠం మీద పెట్టినప్పుడు మనసు మారి రూపాంతరమును చెందినవాడవుగా మారుతావు. అంటే దాని అర్థము నువ్వు పరలోక రాజ్యమును స్వతంత్రించుకుని వాడవుగా ఉంటావు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువారు ఇంకొక చోట ఒక మాట కూడా అంటాడు, పైనున్న వాటినే వెతకాలి. ఎందుకంటే ఈ భూలోకంలో ఏమి సంపాదించుకున్నా వాటికి తుప్పు పడుతుంది, అవి పాడైపోతాయి, లేకపోతే దొంగలు దొంగిలిస్తారు అనే భయం ఉంటుంది. కానీ మరి పైనున్న వాటివి అవి ఎప్పుడు కూడా పాడవవు, ఎవరు కూడా దొంగిలించలేరు. కాబట్టి నీ నేత్రములు ఎలా ఉండాలి అని అంటే రెండు వైపు ఉండకూడదు. అంటే పైనున్న వాటిపైనే, అంటే భూలోకంలో ఉన్న వాటిని సంపాదించుకోవాలన్న ఆశ, మరి పరలోక రాజ్యం, ఈ రెండు కుదరవు. ఏదో ఒకటి సంపాదించుకొనగలవు. అయితే దేవుని ఆత్మ నువ్వు పొందుకున్నట్లయితే, అంటే దేవుని అనుగ్రహించు విశ్వాస నేత్రములు నువ్వు పొందుకున్నట్లయితే, నువ్వు విశ్వాసము ద్వారా నడిపించబడతావు. కానీ మరి వెలిచూపు వలన నువ్వు నడిపించబడవు. అంటే నీలో ఉన్న దేవుని ఆత్మ, జీవాత్మ నిన్ను నడిపిస్తుంది. అలాగున్న పరలోకం వైపు ఇదిగో నీకు కలిగిన సమయాన్ని వెచ్చిస్తావు, నీకు కలిగిన ధనాన్ని వెచ్చిస్తావు, నీకు కలిగిన ఆ శరీర స్వభావమును కూడా బలిపీఠం మీద నువ్వు పెట్టగలుగుతావు, సజీవ యాగముగా అర్పించగలుగుతావు. అప్పుడే నీవు ఆ పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనగలవు అని యేసుక్రీస్తు ప్రభు వారు స్పష్టంగా చెప్పారు. ఇంకొక చోట అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే, జీవమునకు పోవు మార్గము అది ఇరుకు అలాగే సంకుచితం అంట. దానిని కనుగొని వారు కొందరేనంట. అంటే అందరూ దాన్ని కనుగొనలేరు. అందరికీ కనబడేదేంటి? విశాలమైన మార్గము, అది నాశనమునకు పోయే మార్గము, అది వెడల్పుగా ఉంటుంది. అందులో అనేకులు ప్రవేశిస్తారు. అందులో క్రైస్తవులు ప్రవేశించగలుగుతారు, మిగతా వారు కూడా ప్రవేశించగలుగుతారు. కానీ సంకుచితమైనది ఇరుకుగా ఉన్న మార్గములో కొందరే ప్రవేశిస్తారు, అది కొందరికే కనబడుతుంది. అంటే అటువంటి ఆత్మీయ నేత్రములు కలిగిన వారుగా, ఆత్మీయ నేత్రములు పొందుకున్న వారుగా ఉన్నట్లయితే ఆ ఇరుకైన మార్గం కొరకు కనిపెడతారు. అంటే దేవుడు ఇచ్చేంత వరకు కనిపెడతారు. దేవుడు ఇవ్వకుండా ఏది కూడా మనుష్య రీతిగా పొందుకునే ప్రయత్నం చేయరు. అంటే దేవుని సన్నిధిలో కనిపెడితేనే పొందుకుంటారు. అది ఏదైనా కావచ్చు, ఈ లోకరీత్యా ఆహారమే కావచ్చు, ఈ లోకరీత్యా నీకు ఉండడానికి నివాసమే కావచ్చు. ఇది దేవుని సన్నిధిలో కనిపెడితే అంటే న్యాయమైనది ఇరుకైన మార్గమే. మరి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి విశాలమైన మార్గము అని అంటే అందరూ సంపాదిస్తారు డబ్బులు. ఎన్నో మార్గాలు ఉన్నాయి. అన్యాయపు సిరి ఇంట్లో సంపాదించుకొని తెచ్చుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలని అవలంబించి వెళ్ళేవారు చాలామంది ఉంటారు. అయితే ఎవరైతే ఆ ఇరుకైన మార్గం కనుగొంటారో కనుగొంటారో అని మరీ మరీ నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. ఎందుకంటే అటువంటి ఆత్మీయ నేత్రములు అంటే ఆత్మ పొందుకుంటేనే ఆత్మీయ నేత్రములు, అప్పుడే నీకు ఆ ఇరుకైన మార్గం కనపడుతుంది. కాబట్టి అందులో ప్రవేశించడానికి కనిపెడతావు, దేవుని సన్నిధిలో కనిపెడతావు. దేవుడే నీకు అటువంటి ఆ ఇరుకైన మార్గములో ప్రవేశపెట్టగలడు. నీ అంతట నువ్వు, నా అంతట నేను ప్రవేశించలేము. కాబట్టి అటువంటి కృపను పొందుకోవాలి. ఆ కృపను పొందుకున్న తరువాత అందులో ప్రవేశించగలిగే ఆ భాగ్యమును దేవాది దేవుడు క్రీస్తునందు నీకు నాకు అనుగ్రహిస్తాడు. ప్రేమను దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటలు మీరు ధ్యానించండి. మరి దీనిని ఈ వాక్యమును ధ్యానించి వాక్యమును అంగీకరించి దేవుని సన్నిధిలో మీరు కనిపెట్టినట్లయితే మరి అటువంటి ఆ దాచబడిన ధనము ఎక్కడైతే ఉన్నదో ఆ పొలమును కనుగొంటావు నువ్వు. అలాగే ఇరుకైనది సంకుచితమైన మార్గమును కూడా నువ్వు కనుగొంటావు. అప్పుడు అందులో పెట్టుబడి పెడతావు. ఆ return on investment return on investment ఏదైతే ఉందో నేను చెప్తా ఉన్నానో అది ఈ లోకమునకు అర్థం కూడా కాదు. ఎందుకంటే నీతి అటువంటిది. ఈ లోకము ధనమును చూస్తుందేమో కానీ ఇదిగో దేవుడు నీ నీతిని చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి చిన్న మాటలను దీవించును గాక. ఆమేన్.